Hi friends, welcome to Pet Lover 07. ఈరోజు టాపిక్ వచ్చేసి Pigeon Rings అయితే ఆర్డర్ పెట్టా. అది అయితే 1 వీక్ అయింది అవి ఆర్డర్ పెట్టి. నిన్నైతే డెలివరీ తీసుకున్నాం గాయస్. అది పోస్ట్ ఆఫీస్లో వస్తుంది మనకి. అది అయితే బాగా జెన్యున్ పర్సన్, ఎప్పుడు కాల్ చేసినా లిఫ్ట్ చేస్తాడు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్ అని చెప్పారు అతను. చాలా జెన్యున్ పర్సన్. రింగ్స్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ గాయస్, విత్ ఫోటో తోటి. అవి చాలా బాగున్నాయి, అది మీకు చూపిస్తా. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రింగ్స్ ఎక్కడ దొరుకుతాయి ఏందని చాలామందికి డౌట్ ఉండేది, ఎక్కడ తయారు చేస్తారు ఎలా అని చాలామంది డౌట్ ఉండేది. అదైతే మీకు ఇలా క్లారిఫై అయిపోయింది గాయస్. మీకు ఏ టైప్ ఆఫ్ కావాలన్నా అతని దగ్గర ఉంటాయి. ఒక 50 అయితే నేను పెట్టాను డెలివరీ ఆర్డర్ ఇచ్చా, మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు గాయస్. ఎందుకంటే ఒకసారి మనం తీసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ ఒక 50 అన్నా మినిమం తీసుకోండి, మనకు అలా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది లేకుండా. బాడ్ చిన్నప్పుడే ఈ రింగ్స్ అయితే వేయాలి గాయస్. అవి చిన్న బేబీస్గా ఉన్నప్పుడే రింగ్స్ వేసేసేయండి. కొంచెం పెద్దవి అయ్యి 3-4 మంత్స్ అయితే రింగ్స్ అనేవి ఎక్కవు. ఆ రింగ్స్ కూడా మనకు వచ్చేసిన రింగ్స్ సైజ్ వచ్చేసి పిజియన్ రైసింగ్ హోమర్స్కి అని చెప్పా. 8 mm సైజ్ అయితే వచ్చింది నాకు. 8 mm సరిపోతుంది గాయస్. నేను రెండింటికి వేసాను, అవి కూడా నీకు చూపిస్తా.
I killed it, it's murder. Go crazy, berserker. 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 I killed it, it's murder. Go crazy.
Hi guys, చూడొచ్చు, ఇదిగో ఫోటో, ఇదిగో Pet Lovers 07 name, ఇదిగో ఏపీ ఒంగోలు కనిపిస్తుందా? చాలా అయితే చాలా బాగున్నాయి గాయస్, సూపర్ అయితే ఉన్నాయి. నాకు ఇది వచ్చేసి చాలా తక్కువ కాస్టే పడింది, 17 రూపాయలు. 17 రూపాయలే గాయస్, ఒక పీస్ వచ్చి 17 రూపాయలు. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. మ్యాక్సిమం ఇది సరిపోతుంది మనకి, సూపర్ క్వాలిటీ విత్ మన ఫోటోతోటి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోగలరు. రేసింగ్ హోమర్స్కి నా దగ్గర ఉన్న బేబీస్ కన్నిటికీ ఇంకా ఈ రింగ్స్ అయితే వేస్తాను గాయస్. మొత్తం 50 అయితే తీసుకున్నా. ఆల్రెడీ 2 బేబీస్కి వేసేసాను. ఇంకా అప్కమింగ్ బేబీస్ ఉన్నాయి రావాల్సినవి, గుడ్లలో ఉన్నాయి. అవైతే రాగానే నేను మళ్ళీ రింగ్స్ అయితే వాటికి వేసేస్తా. పెద్దవాటికైతే వేయొద్దు గాయస్, ట్రై చేయొద్దు, అవి సరిపోవు.
లెగ్స్ అనేది డ్యామేజ్ అవుతాయి మీరు ట్రై చేసినా కూడా. నేను ట్రై చేసి చూసా, ఆ ఛాన్స్ అయితే తీసుకోవద్దు. ఇవేంటంటే బేబీస్గా ఉన్నప్పుడే వేసేస్తారనమాట. ఈ రింగ్స్, ఈ ఫోన్ నెంబరు మనం ఎలా ఆర్డర్ పెట్టాలి, ఎప్పుడు వస్తాయి ఏంది అనేది మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తా. ఎలా వస్తాయి, కొరియర్ కూడా మీకు నేమ్ చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి గాయస్. హాయ్ గాయస్, ఇగో రింగ్స్ అయితే మనకి 10 డేస్ కల్లా వచ్చేసాయి. అతని నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో కూడా ఇస్తా, మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి వ్యక్తి గాయస్, ఇబ్బంది ఏం లేదు, 100% జెన్యూన్. మీరు ఏ రింగ్స్ అయినా పెట్టుకోవచ్చు, రేసింగ్ బర్డ్స్కి, ఫ్యాన్సీ బర్డ్స్కి, దేనికైనా రింగ్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకైతే అడ్రస్ అవన్నీ నేను చెప్తాను గాయస్, చూపిస్తా. కొరియర్ మనకి ఎలా వచ్చిందో పోస్ట్ ఆఫీస్లో అయితే వచ్చింది, అది వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది గాయస్. మీకు ఆ కొరియర్ బాక్స్ అవన్నీ చూపిస్తాను ఒకసారి. పోస్ట్ ఆఫీస్లో తీసుకొచ్చిన వీడియో కూడా నేను చూపిస్తాను.
I spent the last 2 weeks just grinning. I spent the last two.
Bengal నుంచి అయితే రావటం జరిగింది, వెస్ట్ బెంగాల్ నుంచి అయితే రావటం జరిగింది. Rings, birds rings, racing home and rings అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి గాయస్, చాలా చాలా బాగున్నాయి. విత్ నా ఫోటో తోటి నేను పిజిన్కి అయితే 2 బర్డ్స్కి అయితే వేశాను. ఆయన పేరు వచ్చేసి రూపేష్ గౌస్. రూపేష్ గౌస్ అతను జెన్యున్గానే ఇస్తున్నాడు గాయస్. ఇంకా చాలా తక్కువ ప్రైజ్లో కూడా ఉన్నాయి. నాకైతే రింగ్ వచ్చేసి 17 రూపాయలు పడింది. మొత్తం 50 రింగ్స్ అయితే తెప్పించుకున్నాను. 10 డేస్లో అయితే నాకు పోస్ట్ ఆఫీస్లో వచ్చింది. మీరు కూడా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోండి గాయస్. ప్రతి డౌట్కి అతను రిప్లై అయితే ఇస్తాడు. మీరు కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీ లాఫ్ట్ పేరు అన్నీ రింగ్స్లో అయితే వస్తాయి బార్డరింగ్లో గాయస్. అడ్వాన్స్ అయితే కొట్టాలి. ఇప్పుడు 50 రింగ్స్ అయితే నాకు 900 అయినాయి. 400 అడ్వాన్స్ అడుగుతారు. అది కంప్లీట్గా రింగ్స్ మొత్తం రెడీ అయ్యాక మీకు ఫోటో పెడతారు, వీడియో పెడతారు. కంప్లీట్గా డెలివరీ చేసేటప్పుడు మనకి డెలివరీ చేసేటప్పుడు మిగతా అమౌంట్ కొట్టాలి. వెంటనే డెలివరీ అయితే పంపించేస్తారు. మీకైతే ఇబ్బంది ఏం లేదు గాయస్. చాలా చాలా మంది రింగ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ పర్చేస్ చేయాలి అని చాలా డౌట్లతో ఉన్నారు. ఇబ్బంది ఏం లేదు. మీకు ఏ టైప్ ఆఫ్ రింగ్స్ కావాలన్నా వాళ్ళ దగ్గర ఉన్నాయి. స్టీల్ రింగ్స్ ఉన్నాయి, అల్యూమినియం రింగ్స్ ఉన్నాయి, విత్ రేడియం రింగ్స్ ఉన్నాయి. అది రేడియం రింగ్స్ చాలా కలర్స్లో ఉన్నాయి గాయస్. అది రెడ్ ఉన్నాయి, గ్రీను, వైటు, బ్లూ, ఎల్లో. నేనైతే గ్రీన్ తెప్పించుకున్నా. ఆయన ఏమన్నారంటే గ్రీన్లో అయితే ఫోటో క్లారిటీ బాగుంటుంది అన్నారు. సరే గ్రీనే కొట్టండి సార్ అని చెప్పాను. గ్రీన్ అయితే నాకైతే గ్రీన్ తీసుకున్నా. మొత్తం 50 రింగ్స్ అయితే తీసుకోవడం జరిగింది గాయస్. మీరు కూడా ఆర్డర్ పెట్టి తెచ్చుకోండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే కరెక్ట్గా ఇవ్వండి గాయస్, ఎందుకంటే ఒకసారి ప్రింట్ అయితే అయ్యాక మళ్ళీ మార్చుకోవడం ఉండదు, మీరు మళ్ళీ ఇబ్బంది పడతారు. ఒకసారి ఆలోచించుకొని కంప్లీట్ అడ్రస్, మీ లాఫ్ట్ నేము, ఫోన్ నెంబరు, మీ పేరు, మన బాడీ ఎక్కడికి వెళ్ళినా కూడా రింగ్ ఉంటే మనకి బై మిస్టేక్ మంచి వాళ్ళు అయితే మనకే ఫోన్ చేసి మనకే బాడీ పలానా చోటకు వచ్చిందని మనకే ఇవ్వచ్చు, లేదా పలానా వాళ్ళ బాడీ అని అందరికీ తెలుస్తుంది. మీరైతే రింగ్స్ అయితే మిస్ అవ్వద్దు. చాలా చాలా జెన్యూన్. మీరు 100% అయితే మీ ఇంటికి అయితే రింగ్స్ వస్తాయి. ఓకే గాయస్, సపోర్ట్ చేయండి గాయస్. మీకోసమే నేను రింగ్స్ తెప్పించాను, మీకోసమే నేను సగం ఈ వీడియో చేయడానికే నేను రింగ్స్ అయితే ఆర్డర్ చేసి తెప్పించా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో ఎండింగ్లో కూడా మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఫోటో పెడతాను, ఆయన తీసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో ఉంటుంది, తీసుకోవచ్చు. మీరైతే హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి guys. Very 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 simple ప్రైజ్కే వస్తుంది. మీకు నచ్చినవి బయట ఎక్కడ తీసుకోవాలన్నా కూడా నేను ఎంక్వైరీ చేసా, 25 రూపీస్ అబోనే ఉన్నాయి కానీ తక్కువ లేవు. అతని దగ్గర అయితే తీసుకోండి. ఓకే గాయస్, బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది గాయస్. మీరు కూడా పర్చేజ్ చేసి తీసుకోగలరు. చాలా అంటే చాలా బాగున్నాయి రింగ్స్.
అది కూడా అర్థమైంది, అది చక్క అడ్డం. అదిగో చూసావా?
ఆర్డర్ ఇచ్చిన 10 డేస్కి అయితే మన ఇంటికి వస్తాయి గాయస్.